హాయ్ అండి, నేను ఝాన్సీని. ఇన్నాళ్ళకి నా కల నెరవేరిందండి. ఎందుకో చెప్పనా అండి, నేను ఎన్ని సంవత్సరాలు అయిందండి ఈ ద్రాక్ష మొక్క పెట్టి, రెండు మొక్కలు పెట్టాను. చెట్టు బాగానే ఎదుగుతుంది కానీ నాకు ఎప్పుడు పూత సరిగ్గా రాదండి. ఫస్ట్ టైం నాకు ఒక చెట్టుకి మాత్రమే ఒక రెండు గుత్తులు రావటము, అది కూడా ఇంకా పండలేదు, రైపింగ్ అవ్వలేదు. మరి ఎప్పటికవుతాయో తెలియదు. రాకపోతే నాకు దాని గురించి పూర్తిగా వివరం తెలియక ఇంకా పండటం కోసమనే వెయిట్ చేస్తున్నాను. బూజు తెగుల్లాగా వస్తుందండి చెట్టు బాగా రాగానే, ఎల్లో కలర్లో చెట్టు అంతా మళ్ళీ మాడిపోతుంది, మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, మళ్ళీ పూత రావటము అట్లా జరుగుతూనే వస్తుంది. కానీ ఇంతవరకు పిందె అనేది పడలా. నాకు ఫస్ట్ టైం ఒక చెట్టుకి పిందెలు రావటం, అదే రెండు గుత్తులు రావటం జరిగింది. మరి అది ఎప్పటికి పండుతాయో, మేము ఎప్పుడు తింటానో నాకైతే తెలియదు. కానీ కానీ దాన్ని చూస్తేనే నాకు ఎంతో ఆనందంగా ఉంది, అబ్బా నేను ద్రాక్ష పండు పండించేసాను కదా అని. ట్రై చేయాలండి, ఇంకా అదే పండటానికి ఏమైనా వెయ్యాలేమో తెలియదు నాకు. చెట్టుకే ఉంచేసాను పండుతాయేమోననేసి. ఇంకా మరి అవి ఏ టైపు కాయలు కూడా నాకు ఐడియా రావట్లా. చూస్తానే తెల్లగా ఉన్నాయి, మరి నల్ల ద్రాక్ష కాదు అని మాత్రం అర్థమైపోతూ ఉంది. నల్ల ద్రాక్ష అయితే కనుక కలర్ వేరుగా ఉంటుందో రాకపోతే ఇదే బ్లాక్ అవుతుందో నాకు ఇంతవరకు అయితే తెలియదు. మరి కాయలు మాత్రం ఇప్పటి వరకు తెల్లగానే ఉన్నాయి. ఒక రెండు మూడు పళ్ళన్నా ఏమన్నా బాగా పండుంటాయేమో ట్రై చేద్దాము చూద్దాం అనుకున్నాను. కానీ ఇంతవరకు నాకైతే పండిన కాయలు ఏం కనపడలా. చిన్న చిన్న కాయలు, కాయలు కూడా పెద్దగా ఏం అవ్వలేదండి, ఇంకా చిన్న కాయలుగానే ఉన్నాయి. ఇంకా రెండో మొక్కకు వస్తే రెండో మొక్క కూడా అట్లానే ఉంది, ఎదిగింది కానీ నాకు బాగా పూత కానీ ఏమి రాలా. చెప్పాను కదండి, అదోండి రెండో మొక్క. అది ఎంతసేపటికి కూడా పెస్ట్ వస్తుంది, ఆకుల మీద ఎల్లోగా డాట్స్ డాట్స్గా పడుతుంది. నేను ఎంత తీసేసినా కూడా మళ్ళీ అది వస్తూనే ఉంటుంది. అందుకని ఆ చెట్టుని తీసేయలేక ఉంచలేక అలా ఉంచేసా. బాగా గ్రో అయినప్పుడు చూస్తానికి అందంగానే కనిపిస్తుంది కదా, పళ్ళు రాలేక రాకపోయినా కూడా అనే ఉద్దేశంతో. మరి అది ఎప్పటికైనా వస్తాయేమోనని ఆశతో కూడా వెయిట్ చేస్తున్నాను అనుకోండి. ఈ చెట్టు ఇట్లా పండ్లు రాకుండా ఇది కూడా పెట్టి రెండేళ్ళు పైన అయింది, మూడేళ్ళు అవుతుంది అనుకుంటాను పళ్ళ మొక్క స్టార్ట్ చేసినప్పుడే. ఈ మొక్కకు మాత్రం పళ్ళు వచ్చినాయి కాబట్టి ఇంకా అవి ఏ టైపు ఫ్రూటో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు ఎల్లోగానే ఉన్నాయి, చిన్న చిన్న పళ్ళు ఉన్నాయి. ఏదైనా రెండు మూడు పండ్లు బాగా పండితేనే వాడి టేస్ట్ తెలుస్తుంది, అసలు అది ఏ టైప్ ఆఫ్ బ్రీడ్ అనేది కూడా నాకు అర్థమవుతుంది. అప్పటిదాకా పండేదాకా వెయిట్ చేయటమే నేను కూడా చూస్తానండి. పండితే కనుక చాలా హ్యాపీగానే ఉంటుంది, లేదా ఇట్లానే డ్రై అయిపోతామో కూడా నాకు తెలియదు. దాని ద్రాక్ష గురించి నాకు జీరో నాలెడ్జ్, పెంచాలి అనే ఒపీనియన్తో పెంచుతున్నాను తప్పితే నాకు దాని గురించి పూర్తి నాలెడ్జ్ అస్సలు లేదు. పండిన తర్వాతే తెలుస్తుంది అది తీపా పులుపా, అది ఏ టైప్ కాయలు ఏంటి అనేది తెలుస్తుంది. అందరిళ్ళల్లో బాగా కాస్తాయంటారండి ద్రాక్ష మాత్రం. నాకైతే ఎందుకో మరి నేను ద్రాక్షలో సక్సెస్ అవ్వలేకపోయాను, చేస్తూ ఉన్నాను కానీ రాలా. ఉంటానండి.